కాబట్టి కలెక్టర్ గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఎస్ఎఫ్ఐ దగ్గర ఏ కాలేజీలో ఏ స్కూల్లో ఏ సమస్య ఉందో ప్రతిదీ ఎస్ఎఫ్ఐ దగ్గర ఉంది. కాబట్టి కలెక్టర్ కానీ, అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎస్ఎఫ్ఐని సంప్రదిస్తే ఏ ఒక్క సమస్యనైనా మేము వివరించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ నా పేరు సాయి, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లకు చలో కలెక్టరేట్ పిలుపునివ్వడం జరిగింది. ఈ కలెక్టరేట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే రాష్ట్రంలో నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, ఏవైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తామని కానీ, అలాగే తల్లికి వందన షరతులు లేకుండా ఇస్తామని, అలాగే సంక్షేమ హాస్టల్ సొంత భవనాలు కేటాయిస్తామని, అలాగే ఇతర వాగ్దానాలు ఏవైతే ఇచ్చారో వాటన్నిటిని కూడా నెరవేర్చాలి. లేని పక్షంలో మరో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తామని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు జిల్లా వ్యాప్తంగా ప్రతి స్కూల్, ప్రతి కాలేజీ వాళ్ళు సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో వచ్చినటువంటి అన్ని సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. కలెక్టర్ గారు కూడా పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున విజయవాడ చలో విజయవాడ పిలుపునిస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్న అభ్యర్థి రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.